నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ పదో తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ పద్నాలుగు వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే ఫిఫ్టీన్త్ వరకు ఉంటూ, అంటే మే ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశిలో ఉంటూ మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ జూన్ ఫోర్టీన్త్ వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే. గురు భగవానుడి యొక్క మృగశిర నక్షత్రం యందు ట్రాన్సిట్ కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి అధిపతి లార్డ్ వచ్చేసేసి చంద్ర భగవానుడు. గురు భగవానుడు శాంతమూర్తే, చంద్ర భగవానుడు కూడా శాంతమూర్తే. కానీ చాంచల్ చంచలత్వం ఉన్న ప్లానెట్ ఆయన ఆయన అంటే ధన మన తన కారకుడైన చంద్రుడు ఆయన చంచల మన చాంచల్యం ఉంటుంది కదా. చంద్రుడు భగవానుడు ఎప్పుడైనా మనకి దశలో వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే మనకి అంతర్దశలో వచ్చినప్పుడు కానీ మన చాంచల్యం జనరల్గా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అవునా? సో అంటే మనకి మనసు స్థిమితంగా లేకపోవడం కానివ్వండి, లేదా మనకి ఏ రకంగా చెప్పాలి, మనకి మనసు స్థిమితంగా లేకపోవడము, లేకపోతే మనకి మనం ఏం చేస్తున్నామో తెలియకుండా చేయడము, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, హేస్టీగా డెసిషన్స్ తీసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ కర్కాటక రాశిలో కర్కాటక రాశి వారికి మీకు ఎలా ఉంటుంది అని అంటే, గుజ భగవాన్ గురు భగవానుడు మీ కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలే ఇస్తారు. ఎవరికైనా సరే మీలో మీ జన్మజాతకంలో కర్కాటక రాశి అందే కనుక గురు భగవానుడు ఉండి ఆయన పుష్యమి నక్షత్రం మీద ఉంటే ఆహాహా, golden time, very very beautiful. But మిగతా వాళ్ళందరికీ ఎలా ఉంటుంది madhavi అని అంటే, ఈ ముఖ్యంగా మీకు health and career are very important అండి. Health and career are very very important. ఇక్కడ మీకు బ్యూటిఫుల్ టైం అనే చెప్పుకోవాలి to revive your health back. అంటే ఈ ఈ ఇటీవల కాలంలో జస్ట్ గత నాలుగైదు నెలల నుంచి ఐదారు నెలల నుంచి ఏదైనా ఒక మానసిక బాధ కానివ్వండి, లేకపోతే శారీరక పీడలు కానివ్వండి, శారీరకంగా ఆరోగ్యపరంగా మీకు బాగోకపోవడం కానివ్వండి, ఇటువంటివి ఏమైనా జరుగుంటే వాటన్నిటిని కరెక్ట్ చేసుకునే టైం ఇది. అందుకనే రివైవల్ అన్నాను నేను. రివైవ్ చేసుకునే టైం ఇది. ఈ టైంలో కనుక మీరు చాలా చక్కగా అంటే డాక్టర్ చెప్పించిన నియమాలన్నీ పాటిస్తూ, తర్వాత వాళ్ళు ఏమైనా డైటరీ రిస్ట్రిక్షన్స్ చెప్పుంటే మీకు ఏదైనా శుభంగా జరగడానికి మీకంతా మంచి కనుక వాళ్ళు ప్లాన్ చేసి మీకు చెప్పుంటే అవన్నీ కూడా పాటించడానికి ట్రై చేయండి. తర్వాత ఇక్కడ ఏదైనా సరే వర్కౌట్కి వెళ్ళడానికి ట్రై చేయండి. అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలండి. కర్కాటక రాశి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. మీకు జనరల్గా ఫిజికల్ లెథార్జీ ఉంటుంది మీ కర్కాటకం వాళ్ళకి.
అంటే ఫిజికల్గా మీకు ఏమవుతుందంటే మెంటల్ లెథార్జీతో పాటు ఫిజికల్ లెథార్జీ వస్తుందండి. కర్కాటక రాశి వారికి ఏమవుతుందంటే సాచురేటెడ్ స్టేట్ ఆఫ్ మైండ్ ఉంటుంది in general. This is not a comment అండి, ఎందుకంటే ఇది రాశి రీత్యా ఒక observation. Saturated state of mind ఎందుకు ఉంటుంది అని అంటే, చంద్రభగవానుడికి పదిహేను రోజులు బాగా అంటే ఆయన ఉచ్చస్థితిలో ఉండడము, పదిహేను రోజులు బాగా అంటే క్షీణించిపోయే ఆ వేనింగ్ ఫేజ్లో ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. దాని వలన మీకు మెంటల్ స్టేట్ సాచురేట్ అవుతుంది. ఆ సాచురేషన్తో కూడి ఇక్కడ మీ ఫిజికల్ ఎనర్జీ లెవెల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా చాలా డౌన్లో ఉంటూ ఉంటాయి అన్నమాట. సో సో మీరు వర్కౌట్కి వెళ్ళడము, లేకపోతే ఏదైనా జిమ్ జాయిన్ అవ్వడము, అంటే జిమ్ జాయిన్ అవ్వమని నేను చెప్పను, అంటే because that is bad for health for sure. I mean now any workout people in business, I mean don't hate me for saying that. ఎందుకంటే I mean fluctuation ఎప్పుడు కూడా ఉండకూడదు, అండ్ చేసి మధ్యలో ఆపకూడదు, అండ్ మెషిన్స్ మీద ఎక్కి ఎక్కడా కూడా యాక్సిడెంట్స్ చేసుకోకూడదు. అందుకు చెడు, అంతేకాని మీరు చెడని నేను అనలేదు. ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఏదో ఒక ఎక్సర్సైజ్ రెజిమెన్ స్టార్ట్ చేయండి. Try and do a cardio, try and do a walking, try and do lunges, try and do anything of that sort. అటువంటివి ఏమైనా చేసుకోండి. తర్వాత మీ ప్రొఫెషనల్ లైఫ్కి కనుక వచ్చినట్లయితే మంచి రెస్పాన్సిబిలిటీస్ మీ దాకా వస్తాయండి. ఎవరైనా జాబ్ మారదాం అనుకున్నా సరే ఒకసారి ఫోన్ మీద ఉన్న స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకుని మీరు అడగొచ్చు, ఒకవేళ మీకు అది కరెక్టా అని. ఇదే టైంలో కనుక మీ గురు భగవానుడి యొక్క దశలు జరుగుతూ, అంతర్దశలు జరుగుతూ, ఇదే టైంలో చంద్ర భగవానుడి యొక్క అంతర్దశలు జరుగుతూ గజకేసరి యోగం బట్టి కనుక మీరుంటే excellent, beautiful. Don't waste this time, మళ్ళీ మళ్ళీ రాదు. ఓకే, ఇక్కడ మీకు ప్రొఫెషనల్గా అడ్వాన్స్మెంట్స్ ఉంటూ ఉంటాయి. చాలా చక్కగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అండ్ చాలా బ్యూటిఫుల్గా మీరు ముందుకు వెళ్ళడానికి చాలా మంచి అవకాశాలు ఇక్కడ రావడం జరుగుతాయి. ఆపర్చునిటీలో మీరు ఇంటర్వ్యూస్కి ఏమైనా వెళ్ళినా సరే ఇంటర్వ్యూస్లో మీకు సక్సెస్ రేట్ అనేది hundred and fifty percent guarantee. And మీరు ఇదే టైంలో కనుక గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా రాస్తుంటే మీకు గవర్నమెంట్ ఉద్యోగం ప్రాప్తి కనుక మీ కుండల్లో ఉంటే ఓయ్ హోయ్ ఎక్సలెంట్. తర్వాత ఇటువంటి లేదు ఉద్యోగం మారం madhavi, ఇప్పుడు మా సంగతి ఏంటి, మొన్ననే మారేసాము, సో ఇప్పుడు మా సంగతి ఏంటి, మీకు మీ మీద ధ్యాస ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట ఇన్ జనరల్. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీకు say how do I put it, అంటే మేనేజ్మెంట్ ఆర్ అడ్మినిస్ట్రేషన్ యొక్క ధ్యాస మీ మీద ఉంటుంది. అండ్ వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం లాంటివి ఉంటూ ఉంటుంది. సో వాళ్ళు మీకు బాగా చేయూతనివ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఈ టైంని మీరు చాలా చక్కగా వినియోగించుకుని ముందుకు వెళ్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తాను. All the very best. Good luck.